అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జగన్ నుంచి ట్రంప్ వరకు పాలకుడిగా ఉండవలసిన వాళ్ళు నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? ఆంధ్ర నుంచి అమెరికా వరకు ప్రజలు పదే పదే తమ తీర్పుల ద్వారా పాలకులకి ఇస్తున్న సంకేతాలేంటి? న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో ట్రంప్కి బిగ్ షాక్ తగిలిన వేళ మనం పాలకుడిగా ఉండవలసిన వాళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనే విషయాన్ని ఒకసారి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్ర నుంచి అమెరికా వరకు ప్రజలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, భాషలు వేరైనా ప్రజల ఆలోచన తీరు ఒకే రకంగా ఉంది అని నేను చెప్పబోతా ఉన్నాను. మీకు ఉదాహరణకి మన లోకల్ ఎన్నికలు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నుంచి స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు అందరికీ గుర్తుంది కదా, వైసీపీ నూట యాభై ఒక్క సీటుతోటి మామూలు విజయం కాదు, ఇది బ్రహ్మాండమైన విజయం. జగన్కి అప్పుడు మాస్ పాలింగ్ మామూలుగా ఉండేది కాదు. ఆ రోజుల్లో చాలామంది భావించింది ఏంటంటే యంగుగా ఉన్నాడు, నూట యాభై ఒక్క సీట్లు సాధించాడు, అందులో ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఈ ఈ ఆంధ్ర ఏరియాలో అంటే రాయలసీమ కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఈ విభజిత రాష్ట్ర పరిధిలో నూట యాభై ఒక్క సీట్లు సాధించిన మొగాడు గతంలో ఎప్పుడూ లేడు కదా, జగన్మోహన్ రెడ్డి సాధించాడు కదా, ప్రజలతో ఒక ఎమోషనల్ కనెక్టివిటీని ఏర్పరచుకున్నాడు కదా, ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని చెప్పేసి ప్రజల దగ్గర గట్టిగా భావోద్వేగంతో కనెక్ట్ అయ్యాడు కదా. ఇక జగన్దే లైఫ్ ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు టీడీపీ శాఖ ముగిసింది. చంద్రబాబు నాయుడు గారితో ఇక టీడీపీ పని అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారి పని కూడా ఇక అయిపోయింది, ఇక లేదు పార్టీ టీడీపీ, ఇకంతా వైసీపీదే రాబోయే కాలం అంతా అని చాలామంది భావించారు. కానీ ఏమైంది, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు, ఆయన ప్రతిపక్షాల మీద ఒక విద్వేషాన్ని వెళ్ళగక్కుతూ, రాష్ట్ర ప్రజల మీద ఒక కోపాన్ని వెలగక్కుతూ, తన ప్రశ్నించే వాళ్ళ మీద ఒక అక్కసును వెలగక్కుతూ, అందరి మీద పెత్తనం చలాయిస్తూ అహంభావంతో అహంకార వైఖరితోటి ప్రజలతో కనెక్టివిటీని తెంచుకొని తాడేపల్లి ప్యాలెస్లోనే ఆ ప్యాలెస్కే పరిమితమై ఒక రాజులాగా బయటకు వస్తే విచ్చలవిడి సెక్యూరిటీ ఒక కాందానాలాగా నడిపించుకునేటువంటి ప్రయత్నం చేశాడు. దాని ఫలితంగా జనంతో డిస్కనెక్ట్ అయి పదకొండు సీట్లకి జగన్మోహన్ రెడ్డి గారు పడిపోయారు. కేవలం అహంకారం, అహంభావం, అక్కసు, అవతల వాళ్ళ మీద అక్కసు, ఇలాంటి కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక నెగటివ్ సిచ్యువేషన్లో నెగటివ్గా ప్రజల ముందు కనెక్ట్ అయ్యి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు.
ఇప్పుడు trump కూడా సేమ్. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కనెక్ట్ అయ్యారు ప్రజలకి? భావోద్వేగంతో కనెక్ట్ అయ్యారు. ఇక్కడ గొప్పతనాన్ని ఒప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని. మామూలుగా ఒక మెత్తి, అప్పటికి ఒక ఎంపీ, కేవలం కడప ఎంపీగా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయే నాటికి. సొంత పార్టీ పెట్టుకోవాల్సి వచ్చే పరిస్థితి. రాజశేఖర్ రెడ్డి గారి ఆయన వచ్చిన సానుభూతిని తన ఓట్ బ్యాంక్గా మలుచుకున్నారు, తన రాజకీయానికి పునాదిగా మలుచుకున్నారు. ఆ రోజు అధికారం ఉన్న దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ని తన ఓట్ బ్యాంక్గా మార్చుకోగలిగారు. రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న ప్రేమని తన వెనకాలకి ర్యాలీ చేసుకోవడం అనేది చిన్న విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే జనాల్లోకి వెళ్ళేవాళ్ళు. ఓదార్పు యాత్ర అని, తర్వాత పాదయాత్ర అని. మొట్టమొదటి ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులోనే అరవై ఏడు సీట్లతోటి ప్రతిపక్ష నాయకుడు కాగలిగాడు. తర్వాత నూట యాభై ఒక సీటుతో ముఖ్యమంత్రి కాగలిగాడు. కానీ ముఖ్యమంత్రిగా ఫెయిల్ కావటం ఫలితంగా పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించింది ఏంటంటే, నేను బటన్ నొక్కుతున్నాను కాబట్టి జనం నాతో ఉంటారు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కాబట్టి జనం ఆటోమేటిక్గా నాకు ఓటేస్తారు అనేది ఆలోచించుకున్నారు తప్ప జనంతో కనెక్ట్ కావాలి, జనం కేవలం డబ్బులకు లొంగరు, డబ్బు ఒక పాయింట్ మాత్రమే, కానీ జనంతో నా బాండింగ్ దెబ్బతింటుంది, నేను అహంకారంగా వ్యవహరిస్తున్నాను, అభివృద్ధి లేకుండా చేస్తున్నాను, ఒక విద్వేషం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే గుర్తొచ్చేది ఏంది? ఒక విద్వేషం, ఒక ఆక్రోశం. ఇప్పుడు అమరావతిని చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కోపంతో కిలి చేశారు, కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో. అదే రాజశేఖర రెడ్డి గారు అలా కిలి చేశారా? కిలి చేసి ఉంటే ఆ పేరు వచ్చి ఉండేదా? రాజశేఖర రెడ్డి ఎలా పేరు సంపాదించుకున్నాడు అనేది కూడా కనీసం స్టడీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. స్టడీ చేయకుండా తన మానం తను వెళ్ళిపోయాడు, విలన్గా క్రియేట్ అయ్యాడు. ఈ రాష్ట్ర ప్రజల మధ్యలో విలన్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. సరే, ఇది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఇక trump చూడండి, అమెరికాలో అతను కూడా భావోద్వేగంతోనే, అమెరికాలో పేదరికం ఉంది, అమెరికాలో నిరుద్యోగం ఉంది, అమెరికాలో అసమానతలు ఉన్నాయి, దాన్ని జగ trump గుర్తించారు. ఇవన్నీ పోవాలంటే నాకు అధికారం ఇస్తే తీసివేస్తాను, అవతల దేశం వాళ్ళు మన ఉద్యోగాలు ఆక్రమిస్తున్నారు, అవతల దేశం వాళ్ళు మనని పెద్దగా పీడి పీల్చి పిప్పి చేస్తున్నారు, మన అవకాశాలన్నీ కొట్టేస్తున్నారు, మన సంపదని ఎత్తకపోతున్నారు. ఇలా అక్కడ అమెరికా ప్రజలతో కనెక్ట్ అయ్యారు trump, భావోద్వేగంతో కనెక్ట్ అయ్యారు. ఇక్కడ ఎలా అయితే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత వచ్చిన సానుభూతిని, ఆ భావోద్వేగాన్ని తన ఓట్ బ్యాంక్గా జగన్మోహన్ రెడ్డి గారు మలుచుకున్నారో, అక్కడ కూడా అంతే. అమెరికాలో ఉన్నటువంటి పేదరికం కారణంగా, అసమానతల కారణంగా అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి భావోద్వేగాన్ని, సానుభూతిని తన ఓట్ బ్యాంక్గా మార్చుకున్నాడు trump. వాళ్ళ పేట వాళ్ళ పట్ల సానుభూతిని చూపించి తన ఓట్ బ్యాంక్గా మార్చుకున్నాడు. అధికారంలోకి వచ్చాక ఏం చేస్తున్నాడు? సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి లాగే అహంభావం, అహంకారం, అవతల అవతల వాళ్ళ మీద ఆక్రోశం. ఇది ఏమవుతుంది? అంతిమంగా ఆయనకే దెబ్బ అవుతుంది. ఇలా అమెరికాలో ఇతర దేశాల నుంచి వస్తే వస్తువుల కాస్ట్ పెరగడం ఫలితంగా కాస్ట్ ఆఫ్ లివింగ్ అమెరికాకు పెరిగింది. రియాలిటీని అర్థం చేసుకోకుండా అవతల దేశాల నుంచి వచ్చే ఎగుమతుల మీద విపరీతమైన సుంకాలు మోపడం ఫలితంగా అమెరికాలో ధరలు పెరుగుతున్నాయి, అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది. సరే, trump వచ్చాక ఉద్యోగాలు కల్పించాడంటే లేదు, రియాలిటీలో ఫెడరల్ ఉద్యోగాలు పోతున్నాయి, ఏ టెక్నాలజీ వల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోతున్నాయి, సాంకేతిక విద్య ఉద్యోగాల అవకాశాలు పోతున్నాయి.
అంటే కంపెనీలు లాస్లో ఉన్నాయి. ఎవరు ఎవరైతే ట్రంప్ని గెలిపించారో ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు, వాళ్ళు తలలు పట్టుకుంటారు, ఇలాంటి వ్యక్తిని మేము గెలిపించింది అని. ఎలాగైతే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని రాజీనామా చేసి వెళ్ళిపోయాడో, అక్కడ కూడా ఎలన్ మస్క్, సరే విజయసాయిరెడ్డి అంటే అధికారం పోయిన తర్వాత పోయాడు, కానీ అక్కడ ఎలన్ మస్క్ ట్రంప్ అధికారంలో ఉండగానే, ట్రంప్ హవా నడుస్తుండగానే ఇలాంటి వ్యక్తిని నేను గెలిపించింది అని చెప్పేసి పక్కకు పోయాడు. ట్రంప్కి ఫండింగ్ అంతా ఎలన్ మస్కే, ప్రచారం అంతా ఎలన్ మస్కే. కానీ ఏమైంది అంటే రియాలిటీకి సంబంధం లేకుండా భావోద్వేగంతో గెలిచి తర్వాత అహంకారపూరితంగా వ్యవహరిస్తే, దుర్మార్గంగా వ్యవహరిస్తే, దుర్మార్గమైన ఆలోచనతోటి, అక్కస్తోటి, ఉద్వేగంతో పనిచేస్తే నెగిటివ్ రిజల్ట్ వస్తే నెగిటివ్గా క్రియేట్ చేయబడతారు. మామూలుగా ట్రంప్ను కూడా మనం ఇక్కడ మెచ్చుకొని తీరాలి. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి గెలవటం అంటే అది చిన్న విషయం కాదు, కానీ ట్రంప్ గెలిచారు, గెలిచి చూపించారు. అది ట్రంప్కి మాత్రమే సాధ్యమైంది. అమెరికా చరిత్రలో రెండోసారి ప్రెసిడెంట్ కా అయింది లేదు, కానీ ట్రంప్ అయ్యారు. అయ్యి ఏం సాధించారు? ఇవాళ నెగిటివ్, ఇవాళ న్యూయార్క్ మేయర్ ఎన్నికలు చూడండి, ట్రంప్ మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి ఓడిపోయారు. ట్రంప్కు వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి వ్యక్తి అది కమ్యూనిస్టు, ఇస్లాము, భారతీయ సంతతికి సంబంధించిన వాడు. సహజంగా అమెరికా ప్రజలు వాళ్ళని గెలిపించారు, కానీ గెలిపించారు. కారణం ట్రంప్ మీద ఉన్న వ్యతిరేకత, ట్రంప్ విధానాల మీద ఉన్న వ్యతిరేకత. ఇవాళ చాలా చోట్ల రిపబ్లికన్ పార్టీ ఓడిపోయింది. అలా ఓడిపోయే పరిస్థితికి ట్రంప్ తెచ్చుకున్నాడు. ఇవాళకి ఇవాళ మళ్ళీ అమెరికా అధ్యక్ష ఎన్నికలు గెలిస్తే జరిగితే ట్రంప్ గెలిచే పరిస్థితి లేదు. ట్రంప్కి వ్యతిరేకంగా రోడ్ల మీద ర్యాలీలు ఎప్పుడూ రాని విధంగా రోడ్ల మీదకి అమెరికన్స్ వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలతో కనెక్టివిటీగా ఉండాలి తప్ప, అంటే మనం అధికారాన్ని పొందిన తర్వాత మనిషి మారితే జనాలు కూడా వాళ్ళ మార్చేస్తారు. అధికారం రాకముందు ప్రజలతో ఏ కనెక్టివిటీతో అయితే ఉంటామో, ఏ భావోద్వేగంతో అయితే ఉంటామో అదే భావోద్వేగంతో, అదే కనెక్టివిటీతో ప్రజలతో మమేకమై వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళతో కలిసి ట్రావెల్ చేస్తుండాలి. వాళ్ళకి ఆలోచనకు అనుగుణంగా విధానాలు తీసుకోవాలి, వాళ్ళని బాగు చేయడానికి ప్రయత్నం చేయాలి. మోనోపోలీ నియంతలాగా వ్యవహరిస్తే కాలం సమాధానం చెప్పింది, ప్రజలు సమాధానం చెప్తారు. ప్రజలకు అవకాశం వచ్చేది ఎప్పుడో ఓటింగ్ వచ్చినప్పుడు మాత్రమే. కానీ ఓటింగ్కి అవకాశం వచ్చినప్పుడు మాత్రం ప్రజలు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతారు. నియంతలకి ఎక్కడ అవకాశం లేదు, ఆంధ్ర అయినా సరే అమెరికా అయినా సరే నియంతలకి కాలం చెల్లుబాటు కాదు. ఇది వాస్తవం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.